ప్రేక్షకులందరికీ నమస్కారం. kumbha రాశి వారికి సెప్టెంబర్ 6 శుక్రవారం రోజున గోచార రీత్యా ఎటువంటి శుభ అశుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఇంకా వీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాల్ని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే అష్టమ స్థానంలో సంచరిస్తున్న చంద్రుని యొక్క ప్రభావం వల్ల kumbha రాశి వారికి ఈరోజు చాలా మంచి రోజు. మీరు మీ పనిలో గొప్ప పురోగతిని ఆశించారు. అలాగే మీ పని విధానాలతో మీ అధికారులను ఆకట్టుకోవడంలో మీరు విజయం సాధిస్తారు. మీ యజమాని మీ పనిని అభినందించవచ్చు. వ్యక్తిగత సంబంధాలకి కూడా ఈరోజు చాలా అనుకూలమైన రోజు. మీ కుటుంబం మరియు స్నేహితులతో ఎక్కువ సమయం గడపడానికి మీకు అవకాశం లభిస్తుంది. మీ స్నేహితులతో మీ స్నేహంలో ప్రేమ వికసించడం ప్రారంభమవుతుంది. మీ ఆరోగ్యానికి సంబంధించి పెద్దగా ఆందోళనలు ఉండవు. ఇంకా మీ వ్యాపారంలో కొత్త ప్రణాళికలు అమలు చేయడానికి మీకు అవకాశం లభిస్తుంది. మీ పనిని ముందుకు తీసుకువెళ్ళడానికి మీరు చురుగ్గా ఉండాలి. మీ ఆదాయం పెరగడం వల్ల మీ బ్యాంకు బ్యాలెన్స్ పెరుగుతుంది. అలాగే ఈరోజు మీరు మీ పనిలో విజయం సాధిస్తారు మరియు మీ రోజు చాలా సంతోషంగా ఉంటుంది. కావున ఈరోజు ఆనందించండి. ఇక kumbha రాశి వారు ఈరోజు వచ్చేటువంటి ఇబ్బందుల్ని అధిగమించడానికి అనుకూల పరిస్థితులు ఏర్పడడానికి చంద్రశేఖర అష్టకాన్ని పారాయణం చేయండి మరియు శివ దేవాలయాన్ని దర్శించండి. మంచి విశేషమైన శుభ ఫలితాల్ని పొందుతారు. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచిగా జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.